నమః శివాయ. మన జీవితంలో చాలాసార్లు ఒకే ప్రశ్న వస్తుంది, నా టైం ఎప్పుడొస్తుంది? ఎంత కష్టపడినా ముందుకు వెళ్ళినట్టనిపించదు. ఇతరులు ఎదుగుతున్నట్టు కనిపిస్తారు, మనవే వెనకపడ్డామా అన్న భావన వస్తుంది. అలాంటి సమయంలో శివుడు మనకు ఒకే మాట చెబుతాడు, ఓపిక పెట్టు, నీ సమయం కూడా తప్పకుండా వస్తుంది. శివుడు తొందరపడడు. ఆయన ప్రతీదీ సరైన సమయంలోనే జరగనిస్తాడు. మనకు ఆలస్యంగా అనిపించేది నిజానికి మనల్ని సిద్ధం చేసే కాలం. ఈరోజు నీ జీవితం కష్టం కావచ్చు, నీ శ్రమ ఎవరికీ కనిపించకపోవచ్చు. కాని శివుడు చూస్తున్నాడు. నువ్వు పడుతున్న ప్రతి ప్రయత్నం నీ భవిష్యత్తుకు పునాది వేస్తోంది. శివుడు పర్వతంలా స్థిరంగా ఉంటాడు. ఎన్ని తుఫాన్లు వచ్చినా కదలడు. మన జీవితంలో కూడా అలాంటి స్థిరత్వం అవసరం. ఫలితం వెంటనే రాకపోయినా మన మార్గం మార్చకూడదు. నీ ప్రయాణం నెమ్మదిగా ఉండొచ్చు, కాని అది తప్పుకాదు. నెమ్మదిగా వెళ్లేవాడే దూరం వెళ్తాడు. ఈరోజు నువ్వు చేస్తున్న చిన్న ప్రయత్నమే రేపటి పెద్ద విజయమవుతుంది. ఒక్కసారి మనసులో చెప్పుకో, నా సమయం వస్తోంది. ఈ నమ్మకమే నీకు శక్తి ఇస్తుంది. ఈరోజు నిరాశగా అనిపిస్తే శివుడిని గుర్తుచేసుకో. ఆయన నిన్ను వదలలేదు. నీ ప్రయాణం ఇంకా కొనసాగుతోంది. ఈ మాటలు నీ మనసుకు కొంచెం శాంతి ఇచ్చితే, నీ రోజు బాగుండాలనిపిస్తే లైక్ చేయండి. ఇలాంటివే రోజూ వినాలంటే సబ్స్క్రైబ్ చేయండి. ఎందుకంటే శివుడి దారిలో ఓపికే విజయం. ఓం నమః శివాయ.